Hello hi good morning friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈ రోజు అయితే నేను వచ్చాను Mahindra hot chips, మన తెలుగు వాళ్ళ పిండి వంటకాలు సూపర్గా ఉన్నాయి, చూద్దాం. Mahindra hot chips, hot chips అనమాట. హాట్ చిప్స్ ఎక్కడ? ఇది మన వచ్చేసి అల్మాస్గూడ అండి, అల్మాస్గూడ మీర్పేట్ బాలాపూర్. ఈ మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. రీసెంట్లీ షార్ట్లీ ఓపెనింగ్ అయింది. నేను కొన్ని చూశాను అనమాట, టేస్ట్ బాగున్నాయి. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ హాట్ చిప్స్, ఇవి ఈ మిక్చరు అవన్నీ మన ఫుడ్ ఐటమ్స్ అనమాట. ఏమేమి ఉన్నాయి ఏంటనేది మనం మొత్తం క్లియర్గా చూపిస్తాను నేను మీకు, ఓకేనా? చూస్తున్నారా ఫ్రెండ్స్, మనకు ఫుడ్ ఐటమ్ ఇప్పుడు చూస్తున్నారా, పల్లీలు అనమాట. చూద్దామండి, చాలా రకాలైతే ఉన్నాయి. ఎన్ని రకాలు ఉన్నాయో ఏంటనేది చూద్దాం ఒకసారి. ఇగో మిక్చర్ వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి మిక్చరు, పాపడి మిక్చరు, ఇగో ఇంకన్నీ చాలా రకాల మిక్చర్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇగో బూందీ మిక్చరు, ఇంకా రకరకాల మిక్చర్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. బాగున్నాయి అనమాట. ఇంకా ఇది ఇది బ్రో చకోడీలు చూస్తున్నారా? చకోడీలు కూడా చాలా రకాల చకోడీలు ఉన్నాయి. ఇంకా రకరకాలుగా అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా కావాలనుకుంటే వీళ్ళు కేజీ కేజీ వైజ్గా ఇస్తున్నారనమాట. మిక్చర్ అయితే చాలా రకాలుగా ఇచ్చారు. అవైతే మనకు అన్ని కొన్ని పేర్లు తెలుసు, కొన్ని తెలియదు అని చెప్పేసి చెప్తున్నాను కూడా. ఇది మోటో ఆలు చిప్స్ అనమాట. ఇది రకరకాల చిప్స్ ఉన్నాయి ఇక్కడ, ఇవి కూడా అనమాట. ఇది వచ్చేసి ఆలు చిప్స్ ప్లేన్, ఇది వచ్చేసి హాట్ చిప్స్ అనమాట. చూస్తున్నారుగా హాట్ చిప్స్, ఇది కారం అనమాట. ఇది ఇంకా రకరకాలుగా ఉన్నాయి. వీళ్ళైతే రీసెంట్గా ఓపెన్ చేశారనమాట. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. చాలా ప్రైజెస్ కూడా కనుక్కుందాం మనం. చూస్తున్నారా, ఇంకా పైన వచ్చేసి ఇవి ఉన్నాయన్నమాట. ఇంకో ఇవి బఠానీలు, అవి చాలా రకాలుగా అయితే ఉన్నాయి. కేజీ కేజీ వైజ్గా ఇస్తున్నారనమాట. ఇంకా లడ్డూలు ఇవి వచ్చేసి చకోడీలు కూడా చాలా రకాలుగా ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇంకా లడ్డూలు ఇవి బెస్ట్, సూపర్ సూపర్ అనమాట, ఎక్సలెంట్గా ఉన్నాయి. మనం కొన్ని చూసాము, సూపర్గా ఉన్నాయి. టేస్ట్ అయితే హైలైట్ అనమాట. రీసెంట్గా అయితే ఓపెనింగ్ అయింది. మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అనమాట. కేజీ వైజ్గా ఉన్నాయండి చకోడీలు. చూస్తున్నారా, చకోడీలు చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. చకోడీలు అయితే సూపర్, చూస్తున్నారు కదా. ఇంకో ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం చకోడీలు అనమాట. మొత్తం కేజీ వైజ్గా ఇస్తున్నారు అనమాట. బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. ఆలు చిప్స్ ఇవి. ఇగో ఈ చకోడీల్లో ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు, బోలెడు అన్ని రకాలు ఉన్నాయి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, సూపర్గా ఉందన్నమాట. చూస్తారా, మిక్చర్ కూడా మోర్ దెన్ వెరైటీస్ ఆఫ్ చాలా రకరకాల మిక్చరు అవి ఉన్నాయన్నమాట. సూపర్ సూపర్. ఇది చూస్తున్నారా, ఇగో ఇగో బూంది, ఇవన్నీ కేజీ కేజీ వైజ్గా ఇస్తున్నారు. సూపర్, చాలా పెద్ద పెద్దగా ఉంది ప్యాకెట్. కేజీ ఇది కేజీ ప్యాకెట్ అన్నమాట. చూస్తున్నారుగా, ఇది బాగుంది, సూపర్ ఉంది. నేను వాళ్ళ దగ్గర కొన్ని తీసుకొని నేను టేస్ట్ చేసి చూశాను, సూపర్గా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే హైలైట్ అదిరిపోయింది వీళ్ళది. Mahindra hot chips. మీకు వీళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను మీకు. ఆన్లైన్ కూడా ఉందా అండి?
సూపర్ సూపర్ మిక్చర్ అన్నీ క్లియర్గా చూపి చూసి తీసి చూద్దాము. బాగున్నాయి, టేస్ట్ మాత్రం హైలైట్ హైలైట్ అనమాట. స్నాక్స్కి మనం ఒక కేజీ తీసుకుని వెళ్తాం పెడితే కనుక చూస్తున్నారుగా హైలైట్. పైన చిప్స్ కూడా ఉన్నాయి. ఇవి చూసి చూడండి, ఇవి ఇది ఎట్లా బ్రో?
సెవెంటీ అరవై
అరవై రూపాయలంట. బాగుంది, సూపర్ ఎక్సలెంట్. చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే వీళ్ళు తయారు చేశారు. ఈ లడ్డూలు, బూందీ లడ్డూలు ఎక్సలెంట్. ఇవన్నీ భలే ఉన్నాయి, మామూలుగా లేవుగా. మనం తీసుకుంటే కనుక తీసుకోవాలి, ఒక్కొక్క ప్యాకెట్ తీసుకెళ్తే కనుక చాలా రోజులు వస్తాయి మనకు. స్నాక్స్ ఎప్పుడైనా ఫ్రీ టైంలో ఇలా చేసుకోవడానికి, తినడానికి బాగుంటుంది అనమాట. ఇవి చూడండి, పునుగుల మాదిరి సూపర్ ఉన్నాయి అనమాట. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి, చూస్తున్నారుగా. ఇవి కూడా బాగున్నాయి, ఎక్సలెంట్ అనమాట. ఇంకో ఇవైతే అంటే కొన్ని చిన్నవి చేశారు, కొన్ని పెద్దవి చేశారు అనమాట. కేజీ వైజ్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి హండ్రెడ్ గ్రామ్ మేబీ అలా ఉండొచ్చు.
Hundred grams thirty rupees.
Thirty rupees అనమాట. బాగున్నాయి. ఇవి వచ్చేసి చిన్నవి కూడా, అంటే ఒక కేజీ లెక్కనే కాకుండా తక్కువ కూడా కొంటారు కదా, అలాంటి వాటికి అనమాట. చూస్తున్నారా, ఇది ఒక చూస్తున్నా, కేజీ కాకుండా చిన్నవి కూడా తక్కువ కూడా కొనుక్కుంటారు కదా, అలాంటి వాటి కోసం వాళ్ళు ఇలా చేసి పెట్టారనమాట. చూస్తున్నారుగా, చాలా సూపర్ సూపర్గా చేసి పెట్టారు, ఎక్సలెంట్ అనమాట. ఇవి కూడా బాగున్నాయి, చాలా పేర్చారు వాళ్ళు అలాగా.
అప్పడం, కారం అప్పడం, కారం అప్పడం
కారం కారం అప్పడం అనమాట ఇది. Excellent excellent super. ఇవన్నీ చాలా రకాలుగా చేశారు.
సేమే సేమే సేమే.
సేమేనా? ఇది కూడా చూస్తున్నారుగా, ఎక్సలెంట్ చేశారనమాట, బాగున్నాయి. ఇవి వచ్చేసి ఏంటి, కజ్జికాయలా?
గర్జల్ గర్జల్
ఆహా, చూసారా, ఇక్కడ గర్జలు కూడా చేసి పెట్టారండి.
పచ్చడి పల్లీల ప్యాకెట్లు ఇదే ఫిఫ్టీ రూపీస్.
ఎక్సలెంట్ అనమాట. ఎంత? ఫిఫ్టీ రూపీస్కి అనమాట. దాదాపు ఫిఫ్టీ రూపీస్కి మనకు వచ్చేసి బాగానే వస్తుంది. సిక్స్ పీస్ పీసెస్ వస్తున్నాయి అనమాట. ఇవి కజ్జికాయలు.
పచ్చడి
ఇవి వచ్చేసి పచ్చళ్ళు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. పచ్చళ్ళు ఉన్నాయి. ఇవి పూతరేకులు ఉన్నాయండి ఇక్కడ. సూపర్ సూపర్. ఇవి ఇవి పూతరేకులు కూడా ఉన్నాయన్నమాట. Excellent excellent.
పల్లీల ప్యాకెట్, పల్లి ప్యాకెట్
పల్లి పూతరేకులు ప్లస్ పల్లి పట్టీలు. ఇవి ఎంత?
Forty rupees,
forty rupees. చాలా పెద్దగా ఉంది. పదహారు పీసులు. ఎంత?
ఫార్టీ రూపీస్.
పదహారు, సిక్స్టీన్ పీసెస్ వస్తున్నాయి ఇందులో. ఇవి వచ్చేసి మనకు ఫార్టీ రూపీస్కే ఇస్తున్నారు అనమాట. సూపర్గా ఉన్నాయి, చూస్తున్నారుగా, ఎక్సలెంట్ అనమాట. ఇవి చూసారుగా, ఇవి ఈ పూతరేకులు అయితే బాగున్నాయి, నాకు చాలా ఇష్టం ఇవి. ఎక్సలెంట్, తీసుకెళ్దాము. పూతరేకులు వైటా?
చక్కెర అయితే బెల్లం
చక్కెర బెల్లంది రెండు రకాలు ఉన్నాయి అనమాట. చక్కెర ఉన్నాయి, బెల్లం ఉన్నాయి. చూస్తారా ఫ్రెండ్స్, చాలా రకాల ఐటమ్స్ అయితే చేశారు. Excellent, wonderful wonderful. చూసారుగా, ఎన్ని చాలా బోలెడన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి చూస్తున్నారుగా, ఇక్కడ నుంచి అక్కడ వరకు చాలా రకాలుగా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ లడ్డూలు అవి ఇవన్నీ చేసి పెట్టారు. ఈ రీసెంట్గా షార్ట్లీ ఓపెనింగ్ అయిందనమాట. ఓకేనా? చెప్పు బ్రో, మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి ఏంది నేనైతే చూపించాను, మీరు కూడా చెప్పు.
అన్నీ అన్నీ దొరుకుతుంది అన్న అక్కడ.
రేట్లో వస్తుంది.
తక్కువ రేట్లో బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
ఓపెన్ ఉంది, డిస్కౌంట్ ఉంది, ఆఫర్ వస్తుంది, ఆఫర్ ఉంది.
ఆఫర్ కూడా ఉన్నాయా? ఎట్లా ఆఫర్ ఎట్లా?
డిస్కౌంట్ చేసిస్తాము. ఒక
డిస్కౌంట్ చేసి ఇస్తారు. ఆ, చాలా ఐటమ్స్ ఉన్నాయి.
కేజీలో కూడా తీసుకోకుండా డిస్కౌంట్ ఉంటాయి.
Excellent excellent. చూసినారుగా, ఆఫర్ కూడా ఉందంట వాళ్ళ దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళైతే వచ్చి తీసుకోవచ్చు. సూపర్ బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఆఫర్స్ కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు అనమాట. సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్. వీళ్ళు రీసెంట్గా ఓపెన్ చేసి చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చెకోడీలు, చిప్స్, మిక్చరు చాలా రకాలైతే అన్ని చూపించారు. ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఆ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye. వీళ్ళది ఇక్కడే కాకుండా ఇంకా ఇంకా హైదరాబాద్లో కూడా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. టేస్ట్ అయితే భ- భలే మెయింటైన్ చేస్తున్నారు, సూపర్గా ఉందన్నమాట. టేస్ట్ బాగుంది. నేను చూశాను, కొన్ని ఐటమ్స్ అయితే తిని చూశాను, సూపర్గా ఉంది. ఎప్పుడన్నా ఏ, ఇటువైపు వస్తే కనుక ట్రై చేయండి. మన చూశారు ఫ్రెండ్స్, చాలా రకాలు ఉన్నాయన్నమాట చిప్స్. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా.